రాష్ట్రమంతా జలకళ. ఆంధ్రప్రదేశ్ విభజన నాటికి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి ఒక లక్ష్యం లేదు, పూర్తి చేసేందుకు ఒక గడువు లేదు. కాని చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక నీటి పరిరక్షణ, నదుల అనుసంధానం, పెండింగ్ ప్రాజెక్టుల నిర్మాణంపై స్పష్టమైన లక్ష్యాలను పెట్టుకున్నారు.
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాటర్ మీద, వాటర్ రిసోర్స్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాం. మన రాష్ట్రంలో ఒక నూట నలభై చిన్న పెద్ద నదులు ఉన్నాయి. ఈ నదులన్నీ కాలువల్లోకి అనుసంధానం చేయొచ్చు. అల్టిమేట్గా రెండు కోట్ల ఎకరాల్లో పంట వేసుకునే పరిస్థితి, మెట్ట పైర్లు వేసిన పంట ఎండిపోకుండా ఏం చేయాలో అది చేయడం కోసం కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం.
రెండు వేల పద్నాలుగు తర్వాత సాగునీటి రంగంలో అరవై మూడు వేల ఆరు వందల యాభై ఏడు కోట్లు ఖర్చు చేసి ముప్పై రెండు లక్షల ఎకరాలకు నీటి భరోసా కల్పించింది చంద్రబాబు ప్రభుత్వం. రాష్ట్రంలో మొత్తం అరవై రెండు ప్రాధాన్య ప్రాజెక్టులను గుర్తించి ఇప్పటి వరకు పదిహేడు ప్రాజెక్టులు పూర్తి చేశారు. మరో ఆరు ప్రాజెక్టులు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. ఇరవై ఆరు ప్రాజెక్టుల్లో పనులు వేగంగా సాగుతున్నాయి. మరో పదమూడు ప్రాజెక్టులు కొత్తగా నిర్మించేందుకు వివిధ దశల్లో ఉన్నాయి. మరోపక్క నదుల అనుసంధానంతో మహాజల సంగమానికి కృషి చేస్తున్నారు. ఇప్పటికే పట్టిసీమతో గోదావరి, కృష్ణా నదులను అనుసంధానించారు. నాలుగేళ్లలో రెండు వందల అరవై మూడు టీఎంసీల గోదావరి వరద జలాలను సద్వినియోగం చేసుకుంటూ కృష్ణా డెల్టాలో నలభై నాలుగు వేల కోట్ల విలువైన పంట ఉత్పత్తిని పొందడం జరిగింది. అదీకాక పట్టిసీమతో కృష్ణా డెల్టాకు గోదావరి నీటి మళ్లింపు వల్ల ఆ మేరకు శ్రీశైలం నుంచి రాయలసీమ వరకు కృష్ణా జలాల మళ్లింపు వీలైంది. గోదావరి, పెన్నా, వంశధార, నాగావళి నదుల అనుసంధానం పనులు జరుగుతున్నాయి. ఇక పోలవరం నిర్మాణం ఒక చరిత్ర.
యాజ్ ఆన్ టుడే పోలవరంలో పదహైదు వేల కోట్లు ఖర్చు పెట్టాం. నేషనల్ ప్రాజెక్ట్ అయిన తర్వాత పదివేల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకొక పక్కన అరవై రెండు పాయింట్ ఎనిమిది ఆరు పర్సెంట్ వర్క్లు పూర్తయినాయి. మొన్నే ఫస్ట్ గేట్ పెట్టాం. డిసెంబర్కు by all practical means Polavaram will be completed.
ఇది రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుల పరిస్థితి. వీటితో పాటు జల సంరక్షణకు ప్రభుత్వం మరెన్నో చర్యలు తీసుకుంటోంది. చేసే పనులకు అడ్డుపడకుండా ఈ కృషిని ఇలాగే కొనసాగిస్తే ఏపీలో కరువన్నది కనుమరుగు కాదా చెప్పండి?